దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 3. ఈరోజు వాక్య భాగము: ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. ఆయనచే ఏర్పరచుకొనబడుట అన్నది నీవు గ్రహించవలనన్నచో లోకము అను పదము యొక్క అర్థమును ముందు తెలుసుకొనవలసి ఉన్నది. భూమి మీద నీవు చూచున్నదంతయు గతించిపోవునదే. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. చెల్లించబడజాలనివి మాత్రమే నిలిచియుండును. ఏవి నిలిచి ఉండవో అవన్నీ లోకముగా పేర్కొనబడుచున్నవి. సూర్య చంద్ర తారాదులు కూడా గతించిపోవునవే. నిశ్చలమైన రాజ్యములో మనలను ప్రవేశింపజేయు నిమిత్తమే ప్రభువు మనలను ఏర్పరచుకొనెను. అనగా కదిలింపబడజాలనవి కూడా ఉన్నవని అర్థము. యేసు ప్రభువు చేత ఏర్పరచుకొనబడిన నీవు గతించిపోవునది ఎంతగా కలిగి ఉన్నావు? గతించని దాన్ని ఎంతగా కలిగి ఉన్నావు? బ్యాంకునందు నీవెంత ద్రవ్యమును కలిగి ఉన్నావు అన్నది మా ప్రశ్న కాదు. బైబిల్ జ్ఞానము కలిగి ఉండుట మంచిదే, అయినను అవి కూడా మరిచిపోవుదుము. మన మంచి కార్యములు ఎల్లప్పుడూ నిలిచి ఉండవు. జీవితము గడుచుకొలది మన స్వభావము మారుచుండును. మనమందరము బలహీనతలచే నిండిన వారమే. మన సమయమును బలమును గతించిపోవు వాటి అందే వ్యయం చేసి నష్టపరుచున్నాము. ప్రభువు మనలను ఏర్పరచుకుని ఉన్నాడని గ్రహించినప్పుడే ఈ లోకము ఎంత అశాశ్వతమైనది, నిజమైన సంతోషం ఇవ్వలేనిది అను విషయమును గ్రహించగలము. లోకములోనిదంతయు కేవలము ఊబివలే కనిపించును.
దానిలో అంతకంతకు మునిగిపోవుట తప్ప వేరు మార్గము లేదని గ్రహించగలవు. యేసుక్రీస్తు ప్రభువు ఈ రీతిగా చెప్పుచున్నాడు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. మనలను ముంచివేయు లోకాకర్షణల నుండి, మాయల నుండి రక్షించి నిత్యముండు ఐశ్వర్యం నిచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. Praise the Lord.